అందరికీ, నేనైతే మళ్ళీ వచ్చేసాను అనదర్ vlogతో. ఇదైతే goaలో ఫస్ట్ డే అన్నమాట. మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఏమేం చేసామో ఈ vlogలో చూసేద్దాము. ఇప్పుడైతే ఎక్కడికో తీసుకెళ్తా అన్నాడు. టైం అయితే 9:30 అవుతుంది. ఎక్కడికి తీసుకెళ్తా అన్నావు?
సర్ప్రైజ్ ప్లాన్ చేసినాను, వెళ్ళాక చూపిస్తాను.
అవునా? ఇదైతే మాకు హోటల్ వాళ్ళు సజెస్ట్ చేశారంట. నాకైతే ఏం డీటెయిల్స్ తెలియట్లేదు. 10 o'clock అంతా బస్ వస్తుంది, అక్కడికి వెళ్దాము అని చెప్పేసి అక్కడికైతే తీసుకెళ్తా ఉన్నాడు. నడుచుకొని ఒక 5 minutes walk అంతే. నాకైతే ఫుల్ ఆకలేస్తూ ఉంది, కానీ అక్కడికి వెళ్ళినాకే తినాలి డిన్నరు అట్లా అని చెప్పేసి అంటా ఉన్నాడు. సరే అని చెప్పేసి వెళ్తా ఉన్నాము. ఇక్కడైతే రోడ్స్ అంతా కూడా చాలా బాగుంది, లైటింగ్ అలాగే గ్రీనరీ, goa నైట్ లైఫ్ చాలా బాగా అనిపించింది. ఇప్పుడైతే బస్సు వచ్చేసింది, 10 అయిపోయింది ఎగ్జాక్ట్గా బస్సు వచ్చేసింది. ఎక్కడికి వెళ్తా ఉన్నామో ఆ షిప్ అంట, ఏదో షిప్ అని చెప్పి రివీల్ చేశాడు. ఆ షిప్ వాళ్ళే బస్ పంపించారు. మేమైతే బస్సులో వెళ్తా ఉన్నాము. ఇవంతా రోడ్ సైడ్ అనుకుంటా, రోడ్ సైడ్ షాపింగ్స్ అలా ఉన్నాయి goaలో. ఒక 1 అవర్ పట్టింది.
వచ్చేసాం వచ్చేసాం దగ్గరికి.
అవునా, 1 అవర్ పట్టింది మాకైతే జర్నీ అక్కడికి వెళ్ళడానికి. ఇదంతా కూడా చాలా బాగుంది. వీళ్ళంతా కూడా మన బస్సులో వచ్చిన వాళ్ళే, కొంతమంది మన ముందు వెనకాల నడుస్తూ ఉన్నారు.
నేను టికెట్ తీసుకొని వస్తాను, ఆగు.
చాలామందే వచ్చేసి ఇక్కడెక్కడో వెళ్ళి టికెట్స్ తీసుకోవాలంట. ఎంత పడింది పర్ హెడ్?
1500.
1500 పడింది. అంటే ఇద్దరికి కలిపి 3000. ఇది ఏంటి, ఆరుషి క్రూజ్ అంట.
లైక్ టైటాన్ షిప్ లాగా అలాంటిది.
టైమింగ్ అబ్బా, నేనైతే టైటానిక్ షిప్ అనుకున్నాను. రీసెంట్గానే టైటానిక్ మూవీ చూసింది నేనైతే. ఎగ్జైటెడ్గా ఉన్నాను ఎలా ఉంటుందా అని చెప్పేసి. చూద్దాం ఎలా ఉంటుందో. టికెట్స్ కూడా ఇచ్చేశారు మనం ఎంట్రీ అవ్వడానికి. ఇవన్నీ పెద్ద పెద్ద షిప్పుల్లో ఉంటాయి. ఇలానే ఉంటుందా మనం వెళ్ళే షిప్ కూడా?
ఈ షిప్ ఏమంది?
అది ప్యారడైజ్ ఉంది, ఆరుషి మనది.
యా, వచ్చేసాం.
అయ్యో ఇదే.
ఇదే
సో ఇదైతే షిప్ ఎంట్రన్స్.
ఇదే
మొత్తం 3 ఫ్లోర్స్ ఉంది ఈ షిప్ కూడా. ఒక ఫ్లోర్లో వచ్చి ఫుడ్ అంతా పెట్టున్నారు, సెకండ్ ఫ్లోర్లో డ్యాన్స్ మ్యూజిక్, ఇదంతా థర్డ్ ఫ్లోరు. పైన ఓపెన్ ఫ్లోర్ లాగా ఉంది. అబ్బా, సముద్రంలో తీసుకెళ్తా ఉన్నారు, ఎంత బాగుందో అసలు. ఇదేంది
నైట్ లైఫ్ విత్ బ్రిడ్జ్ అది.
ఓకే, చాలా బాగుంది అసలు. గాలి చల్లగా వస్తుంది తెలుసా.
Dance, this dance is performed with the help of coconut shell.
ఇక్కడ dance programme start చేశారు, Disco DJ.
Manel.
ఏందో ఈ హిందీ పాటలు నాకైతే ఒక్కటి కూడా అర్థం కావట్లేదు.
నువ్వు కూడా వేస్తావా డ్యాన్స్?
నాకంత లేదబ్బా.
మొత్తం చాలామంది ఉన్నారు ఇక్కడ షిప్లో అయితే. అంకుల్స్ మస్తుగా వచ్చున్నారు డ్యాన్స్ చేసేకి. మేమైతే ఇంకా అక్కడ నాకు సెట్ అవ్వలేదని చెప్పేసి పైకి వచ్చేసాం. కొంతసేపు అలా చూద్దాం, కొంతసేపు ఉందాం అని చెప్పేసి. చాలా ప్లెజెంట్గా ఉంది కదా నైట్ అంతా.
గాలి ఎక్కువ వేస్తూ ఉంది.
ఇప్పుడు నాకైతే ఫుల్ ఆకలేస్తుంది. వచ్చినప్పటి నుంచి ట్రావెలింగ్ చేశాను కదా, ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం టయర్డ్గా ఉన్నాను. సో ఇప్పుడైతే తినడానికి వచ్చేసాను. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు పెట్టారు. ఆలు జీరా, అలాగే రైసు, రోటీస్, వెజ్ కర్రీ, అలాగే స్క్విడ్స్ చిల్లీ అంటే నెండ్రకాయలంట, చికెన్ హండీ ఇవన్నీ పెట్టున్నారు. ఫుడ్ అయితే యావరేజ్గానే ఉంది, బాగానే ఉంది, తినేయచ్చు. అన్లిమిటెడ్ అనమాట. ఇప్పుడైతే నైట్ 12 అయిపోయింది. నా బర్త్డే నాకు సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. నాకు కూడా తెలియదు కేక్ ఎప్పుడు తీసుకున్నాడో. ఎప్పుడు తీసుకున్నావు అసలు కేక్?
నైట్ 9:30కి ప్లాన్ చేసినాను, నీకు తెలియకుండా దాపెట్టి డైరెక్ట్ ఇక్కడ కట్ చేపిస్తున్నాను.
ఆహా. చాలా బాగా అనిపించింది నాకైతే cake cutting surprise.
गाने सुने अनसुने से जुड़े रहने के लिए सब्सक्राइब कीजिए।
Hello everyone, it's my birthday.
गाने सुने अनसुने से जुड़े रहने के लिए सब्सक्राइब कीजिए और YouTube।
Happy birthday.
Thank you. అక్కడ వాళ్ళు కూడా సాంగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. చాలా బాగా అనిపించింది నాకైతే ఆ సాంగ్.
Happy birthday to you. Happy
ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత నైట్ అయితే 3 అవుతుంది. మేమైతే హోటల్కి స్టార్ట్ అయిపోయాం రూమ్కి. నాకైతే ఫుల్ నిద్ర వస్తూ ఉంది. ఇది ఎర్లీ మార్నింగ్ 7కి లేచి రెడీ అయ్యేసి నాకైతే ఫుల్ ఆకలేస్తూ ఉంది. ఏమో తెలియదు, goa కి వచ్చినప్పటి నుంచి ఆకలి దంచేస్తూ ఉంది. హోటల్ నుంచి కొంచెం ఒక 5 to 10 minutes walk చేసామంటే రోడ్ సైడ్ హోటల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయని చెప్పారు. సో ఒక హోటల్కి అయితే వచ్చేసాము. ఇది ఓపెన్ లాగా ఉంది మొత్తం హోటల్. అంబియన్స్ అంతా బాగుంది. ఇంకా టిఫిన్స్ ఏమేమి ఉన్నాయో చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ఇచ్చేసాము. మేమైతే ఇడ్లీ అండ్ దోశ, పూరి అడిగితే లేట్ అవుతుంది అని చెప్పాడు.
ఫ్రెండ్స్, goa లో ఎలా ఉంది ఇడ్లీ?
సరే ఇడ్లీ అండ్ గీ దోశ రెండు ఆర్డర్ పెట్టాము.
పర్లేదు.
యావరేజా?
కొంతసేపు తర్వాత వాడు పూరి కూడా అయింది అని చెప్పేసి పూరి తెచ్చేసాడు. సరే యావరేజ్గా ఉంది టిఫిన్ అయితే.
మీరు తిన్నారా ఫ్రెండ్స్?
అంటే కాస్ట్ అయితే ఈ దోశ వచ్చి 90 రూపీస్ అంట, idli వచ్చి 80 rupees అంట.
నా టిఫిన్ వచ్చి butter dosa with sambar and chutney.
3 ఇడ్లీలు ఇచ్చాడు, ఒక గీ దోశ. ఇది కాస్ట్ అయితే ఎక్కువగా ఉంది అండ్ టేస్ట్ కూడా అంతగా ఏం నచ్చలేదు నాకైతే.
వరస్టుగా ఉంది ఫ్రెండ్స్ దోశ. మీరైతే అస్సలు రావద్దండి. దోశ 90 రూపీస్ అంట.
కానీ ఇంకా వెళ్ళిన చోటంతా మనకి నచ్చాలంటే కష్టం కదా, ఉన్నదాంతో సర్దుకొని తినేసి వచ్చేసాము.
వేస్ట్ అసలు
అలాగే పూరి అయితే బాగానే ఉంది తినడానికి కొంచెము.
రేటు.
పూరితో తినేసి అండ్ బిల్ అయితే మాకు 300 అయింది అనుకుంటాను. టిఫిన్కే 300 అయింది. కాస్ట్ అయితే ఎక్కువే అబ్బా కొంచెము. ఇప్పుడైతే స్పెట్స్ కొనుక్కునేసాను నేను. ఇంకా బీచ్కి వెళ్దామని చెప్పేసి ఫుల్గా రెడీ అయిపోయేసి, ఫస్ట్ టైం కదా నేను బీచ్కి వెళ్తా ఉండేది, ఇదే అనమాట బీచ్కి. ఇది బీచ్ ఎంట్రన్స్లో మేము హోటల్ దగ్గర నుంచి ఎంటర్ అయిపోయాము షార్ట్ కట్లో. అబ్బా ఫస్ట్ టైం బీచ్కి వచ్చేసాను, చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ ఎవరు కొంతమందే కనిపించారు జనాలంతా. ఆవులు అలాగే చిన్న చిన్న కుక్క పిల్లలు అన్నీ ఎక్కువ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది చల్లగా. ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ మనల్ని మోసం చేసేస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Soft coffee 80 rupees, hot coffee 140 rupees అట్లా చెప్తా ఉంటారు. మనకి ఫోన్స్ ఉన్నాయని చెప్పేసి మేమైతే ఏం తీసుకోలేదు. beach అయితే చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం కదా వెళ్ళింది, అది నా బర్త్డే రోజు వెళ్ళాను. I'm so happy. ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. ఇక్కడ ఆ చైర్స్ అవన్నీ మనకేం ఫ్రీగా వేయరు హోటల్స్ వాళ్ళు. మనం ఆ హోటల్ ఏమన్నా తింటామంటేనే అక్కడ చైర్స్లో వెళ్ళి కూర్చోవచ్చు అనమాట. కొంచెం వర్షం పడతా ఉందని చెప్పేసి మేమైతే ఆ చైర్స్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాము. ఇంకా వీళ్ళు ఇక్కడ బీచ్లో ఈ యాంక్లెట్స్, హెయిర్కి హెయిర్ బ్యాండ్స్ అవన్నీ అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చారు.
These and all big pieces.
యాంక్లెట్స్ బాగున్నాయని చెప్పేసి ఒక మూడైతే తీసుకున్నాను, నాకు అండ్ మా తనుకి మా అక్క వాళ్ళకి. ఇక్కడ లైఫ్ సేవర్స్ వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ మనం ఎవరన్నా కొంతమంది బీచ్లో కొట్టుకొని వెళ్ళిపోతా అంటే వాళ్ళు వచ్చి కాపాడుతారు కదా, వాళ్ళు అక్కడే ఉంటారనమాట బీచ్ దగ్గరనే మనల్ని కాపాడడానికి. ఇప్పుడైతే లంచ్ టైం అయిపోయింది. ఇదేదో ఫిష్ ఆర్డర్ పెట్టుకున్నాడు మోహన్, నేనైతే చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాను. టేస్ట్ అయితే యావరేజ్ అబ్బా. ఎవరబ్బా చెప్పింది goaకి వెళ్తే నాన్ వెజ్ తక్కువ అని చెప్పేసి? ఏం లేదు, నాన్ వెజ్ ఒక్కోటి 1800, 1200, 850 ఇట్లా ఉన్నాయి. అది క్వాంటిటీ తక్కువ ఇస్తాడా ఎక్కువ ఇస్తాడా అనుకుంటే తక్కువే ఇస్తాడు. నాకైతే లంచ్ తినిన తర్వాత కొంతసేపు తిరిగి మళ్ళీ మసాలా బొరుగులు తినాలనిపించింది. సో అక్కడే బీచ్లో ఇవైతే ఆ ప్యాకెట్ వచ్చి 50 రూపీస్ అంట. అన్నీ ఎక్కువే తెలుసా బీచ్ ఆ goaలో రేట్లన్నీ ఎక్కువే. కానీ నాకైతే సాటిస్ఫైయింగ్గా లేదు ఫుడ్ అంతా. ఇంకా కొంతసేపు ఇసుకలో గూళ్ళు కట్టేసి ఆడుకునేసి మళ్ళీ నాకు ఇంకా ఏమన్నా తినాలనిపించింది. అప్పుడే కుల్ఫీ అతను వచ్చుంటే ఇంకా కుల్ఫీ తీసుకొని తినేసాము. కుల్ఫీ చాలా బాగుంటుంది కదా. కుల్ఫీ తినేసి అలా పక్కనే స్ట్రీట్ షాపింగ్ ఉంటే బీచ్లోనే షాపింగ్స్ అన్నీ పెట్టేస్తున్నారు చిన్న చిన్నవి. అక్కడికి వెళ్ళి చూస్తూ ఉన్నాము. అందరూ ఇప్పుడు వస్తూ ఉన్నారు. వీక్ డేస్లో వెళ్ళినా కూడా ఫుల్ రష్ ఉంది goa కదా.
ఇక్కడ అంతా షాప్స్ అన్నీ చూసాం. అంబ్రెల్లాస్ మాత్రం కొంచెం తక్కువ రేటే పడింది. మేమైతే 2 కొనుక్కున్నాను అక్కడే అంబ్రెల్లాలు. మామిడికాయ పీసు ఒక చిన్న బాక్స్లో వేసిస్తారు, అది కూడా 50 రూపీస్ అంట. నేను అనుకున్న పోరారే మా ఊర్లో ఫ్రీగా వస్తాయి అని చెప్పేసి కొనుక్కోలేదు. అలాగే కొన్ని అయితే కొంతసేపు అలా తిరిగేసి మళ్ళీ బీచ్కి వచ్చేసి రెస్ట్ తీసుకున్నా. ఇంకా రూమ్కి వెళ్ళేసి ఇంతే. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.
Yeah.